శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 15వ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఒక స్త్రీ వల్ల మీకు పెద్ద కోరిక అనేది తీరబోతుంది. ఇక వారి వల్ల మీకు ఎలాంటి కోరిక తీరబోతుంది, వారి జీవితంలో ఎటువంటి పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారు వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే వీరు చాలా మంచివారు, మీరు చాలా ధైర్యస్తులు. అంటే మీరు గొప్ప గుణాలు కానివ్వండి, లేదా వీరి సహాయం చేసేటువంటి మనస్తత్వంలో కానివ్వండి, మంచితనంలో కానివ్వండి, వీరు చాలా గొప్పగా ఉంటారు. మనుషులు ఎంత గంభీరంగా ఉంటారో వీరి మనసు అనేది అంత సున్నితంగా ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారిని అర్థం చేసుకోవడంలో అంటే అంత ఈజీ కాదండి, చాలా అయితే కష్టంగా ఉంటుంది. అయితే వీరిని అర్థం చేసుకొని వీరి ప్రేమను గనుక పొందగలిగితే వారు నిజంగా అయితే అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అయితే వీరు చేసినటువంటి మంచి పనులు కానివ్వండి, లేదా వీరు చేసేటువంటి ఏదైనా సరే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఎవరిని కూడా మన మాటల వల్ల, మన చేతల వల్ల, మన ప్రవర్తన వల్ల కానీ ఎటువంటి ఇబ్బందికి గురి చేయకూడదు, ఎటువంటి ఇబ్బంది కూడా ఎదుటి వారికి కలగకూడదు అని చెప్పేసి ఎప్పుడు కూడా వీరి మనసులో కోరుకుంటూ ఉంటారు. వీలైతే సహాయం చేద్దాం, లేదంటే మౌనంగా ఊరుకుందాం, ఇబ్బంది పెట్టకూడదు అన్న మనస్తత్వం అయితే ఈ యొక్క మేషరాశి వారిది అని చెప్పుకోవచ్చు. ఇక ఆ మనస్తత్వం వల్ల వీరికి చాలా వరకు కూడా ఇప్పుడు అనుకూలమైనటువంటి సహాయం అని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు ఏంటంటే చాలా అయితే కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుంచే వీరికి కష్టం విలువ, డబ్బు విలువ, మనుషుల విలువ అయితే పూర్తిగా అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే తెలుసు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను పొందుకుంటారు. ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయడంలో ఈ యొక్క రాశివారు ముందుంటారని చెప్పుకోవచ్చు.
వీరి జీవితంలో ఆ చెమటతో కష్టంతో సంపాదించుకునేటువంటి ప్రతి రూపాయి, అంతేకాని వీరికి స్థిరాస్తులు, తాతల ఆస్తులు ఇలాంటివి చాలా అయితే తక్కువ అని చెప్పుకోవచ్చు. వీరి కష్టం మీదే కుటుంబాన్ని వీరు చూసుకుంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక వీరి యొక్క స్థితిని అనేది ఎక్కువగా ఈ రాశి వారిలో అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారిలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు వీరు చేసేటువంటి పొరపాట్ల వల్ల ఎదురవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు చేసేటువంటి మొట్టమొదటి పొరపాటు ఏంటో తెలుసా? ఏదైనా సరే ఎదుటి వారి మాటల్ని, చెప్పుడు మాటల్ని ఎక్కువగా వినేయడం. అది చిన్నవాళ్ళు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు. ఒక చిన్న విషయం ఏంటంటే పెద్ద పెద్ద నిర్ణయాలను కూడా చిన్న విషయాల దగ్గర నుంచి మనం గమనించినట్లయితే గనక మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అన్నప్పుడు మంచిగా ఆలోచిస్తాం, గమనించి నిర్ణయాలు తీసుకోవడం. కానీ ఎదుటివారి అలా కాదు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని వాళ్ళు చేసినప్పుడు అప్పుడు ఏంటంటే తెలియకుండానే వీరు ఎదుటివారి నిర్ణయాలకు తల వంచేస్తూ ఉంటారు. ఆ నిర్ణయాలు వాళ్ళకు అనుకూలంగా మీరు మారిపోతూ ఉంటారు. మీరు చేసింది తప్పేమో అని చెప్పి మీకే అనిపిస్తూ ఉంటుంది. కనుక మీరు అంత సరిగ్గా చేసినా కూడా ఎదుటి వాళ్ళు వచ్చి అలా చేస్తే బాగుండేదేమో అని, ఇలా చేస్తే బాగుండేదేమో కదా అని వాళ్ళు తప్పు చేశానన్న ఒక సద్గిన్లో పడిపోతూ ఉంటారు. అలాగే ఒకరి మాట, అలాగే కుటుంబ సభ్యుల మాట వినటంలో ఎటువంటి తప్పైతే లేదండి. ఎంతవరకు అది మీరు సరైన నిర్ణయం తీసుకున్నప్పుడు లేదా ఒకవేళ పొరపాటు చేస్తూ ఉంటే ఇది తప్పు అన్నప్పుడు ఒక్కసారి మిమ్మల్ని చెక్ చేసుకున్నప్పుడు మీకే అయితే పూర్తిగా అయితే అర్థమవుతూ ఉంటుంది. ఇది తప్ప పొరపాట, రైటా రాంగా అనేది మీరే ఆలోచించుకోండి. అంతేకాని మీరు కరెక్ట్ చేసి ఉండి కూడా ఎదుటి వాళ్ళని దాన్ని తప్పు పడుతుంటే దానికి కూడా తల వంచేస్తూ ఉంటే అది ఎంతవరకు కరెక్ట్? మన జీవితంలో కుటుంబ సభ్యులతో మనకు ఎప్పుడు కూడా కలిసిమెలిసి వారితో జీవితాంతం కూడా ఒక అనుబంధం అనేది ఉంటుంది. కుటుంబ సభ్యుల మాట వినటంలో తప్పేం లేదు. కాబట్టి మీరు ఆలోచించే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తూ మీ యొక్క నిర్ణయాలు తీసుకుంటే చాలా అయితే మంచిది. ఇక వీరు చేసేటువంటి సత్కార్యాలే కొన్ని సందర్భాలలో వీరికి మేలైతే చేస్తూ ఉంటాయి. అంటే మీరు కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేస్తారు. ఈ విధంగా కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మీకు సహాయం మరొక వ్యక్తి నుండి అందే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అక్టోబర్ 15వ తేదీన బుధవారం రోజున అయితే వీరి దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే మిశ్రమంగా ఫలితాలు అయితే వీరికి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం మీరు చూడబోతున్న కానీ కొన్ని రోజులు మీ యొక్క కోరిక అనేది ఒక స్త్రీ వల్ల ఈ రోజునైతే తీరబోతుంది. అంటే ఆదాయ మార్గానికి సంబంధించి కావచ్చు, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి కావచ్చు, లేదా కెరియర్కి సంబంధించినటువంటి కావచ్చు. ఒక ఆపర్చునిటీ కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు, కలలు కంటున్నారు. ఆ ఆపర్చునిటీ మీకు దొరకడం లేదని ఎన్నో సార్లు నిరాశ పడుతూ ఉన్నారు.
అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు చూసుకున్నట్లయితే మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, ఇలా ఎక్కడైనా సరే మీకు పరిచయమైన రాలేనటువంటి ఒక స్త్రీ కారణంగా మీకు ఆ అవకాశం అయితే రాబోతూ ఉంది. అయితే ఆ అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోవడంలో ఆ స్త్రీ యొక్క పాత్ర చాలా కీలకంగా అయితే మారుతుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో తన యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. తను మీ చక్కటి గైడెన్స్ని అందజేస్తారు. అలాగే మీ అవకాశాలు రావటానికి పరోక్షంగా తను కారణం కూడా అవుతారు. ఈ విధంగా ఆ స్త్రీ వల్ల మీ కోరిక అనేది తీరే అవకాశాలు అయితే ఈ రోజున కనిపిస్తున్నాయి. అలాగే మీకు మిగిలిన అంశాలు చూస్తే గనక ఈ యొక్క మేష రాశి వారికి అన్నీ కూడా మిశ్రమంగా అయితే ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలని మీరు అనుకున్నటువంటి మిత్రులను కూడా ఈ రోజున ఈ యొక్క రాశి వారు కలుసుకోబోతున్నారు. ఇక ఈ రాశి దినఫలాల ప్రకారం వారి అడ్రస్ తెలియకుండా చాలా కాలంగా వెయిట్ చేస్తున్న మిత్రులను కలుసుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక మధ్యవర్తుల ద్వారా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు దొరికే అవకాశాలు ఉన్నాయి. లేదా వారి మీకు ఎదురుపడడం, ఎక్కడైనా కనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక వీరి అక్టోబర్ 15వ తేదీన బుధవారం రోజున ఇలాంటి అద్భుతాలైతే ఒక స్త్రీ వల్ల అయితే జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఒక స్త్రీ వల్ల ఇలాంటి అద్భుతాలు కూడా జరిగిపోతాయి. మీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఖచ్చితంగా వారి వల్ల నెరవేరే అవకాశాలు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున కనిపిస్తున్నాయి. కనుక ఈ యొక్క మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే ఈ మేషరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మీకు అప్లోడ్ చేయాలి అంటే ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.